స్త్రీలు చూడకూడని పురుషుడు శరీర భాగాలు. పరాయి పురుషుడు స్నానం చేస్తుండగా చూడరాదు. పరాయి పురుషులతో ప్రయాణం చేయకూడదు. పరాయి పురుషులను స్త్రీ నగ్నంగా చూడరాదు. పరాయి పురుషుల యొక్క ఎంగిలి మెతుకులు స్త్రీ స్వీకరించరాదు. పరాయి పురుషులకు స్త్రీ చనువు ఇవ్వకూడదు. పరాయి పురుషులతో వివాహిత సంబంధాల కొరకు ప్రయత్నించరాదు. పరాయి పురుషుడికి స్త్రీ కౌగిలి ఇవ్వరాదు. పరాయి పురుషుడిని స్త్రీ ముద్దివ్వరాదు. పరాయి పురుషులను స్త్రీ తిట్టరాదు. పరాయి పురుషుడితో రతి క్రీడల్లో పాల్గొనరాదు. పరాయి పురుషుడు యొక్క శరీరాన్ని తాకరాదు. పరాయి పురుషులతో స్త్రీ ఎక్కువగా మాట్లాడకూడదు. స్త్రీలు పురుషులు శరీర భాగాల్లో చూడకూడని ముఖ్య అంశాలు ఏంటి అన్నది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరి ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటో మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much for watching.